ఏ డైరెక్టర్?
నాకు తెలిసి PuriJagannadh గారితో అయితే బాగుంటుంది.
ఎందుకోసమని పూరి గారు?
ఎందుకంటే
ఒక mega power star, mega star అక్కడ నుండి మన ఒక హీరో వస్తున్నాడంటే ఏ ఆ రేంజ్ అది తెలుసుకుని అబ్బా ఒళ్ళు పూనకం వచ్చేస్తుంది, చెప్పలేము మనం.
తెలుగు సినిమా ఇండస్ట్రీలో నాకు తెలియదు కానీ తమిళ్లో లోకేష్ కనకరాజు తోటి ఒక మూవీ పడితే మాత్రం ఊర మాస్ ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఓజీ సినిమాలో akiranandan గారు ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు కొడుకు అంటున్నారు.
అవును,
సో నిజంగా ఉన్నాడు అనుకోవచ్చా సినిమాలో?
ఖచ్చితంగా ఉంటాడన్న. ఆ కట్అవుట్ కూడా చాలా బాగుంది. ఆ అతన్ని చూస్తుంటే మళ్ళా పవన్ కళ్యాణ్ చూసినట్టు అనిపిస్తుంది. ఖచ్చితంగా ఆ సినిమాలో కంపల్సరీ ఉంటాడు. ఆ సినిమా కూడా బ్లాక్ బస్టర్ అయిపోతుంది
సో ఇప్పుడు ఉంటాడు అని చెప్పేసి చిన్న నమ్మకం మాత్రమే. ఒకవేళ నిజంగానే ఉంటే, ఇద్దరి తండ్రి కొడుకులు ఒకే సినిమాలో ఉంటే ఆ సినిమా ఏ లెవెల్లో ఉంటుందండి?
అన్న. ఎవరైనా కోరుకునేది, ఫ్యాన్స్ కోరుకునేది ఆయన ఉండాలనే కదా అన్న. ఆయన ఉంటే బాగుంటది, ఇంకా ఇంకా బాగుండదు, ఉండాలనే కోరుకుంటున్నాం.
అవును. అంటే ఆయన కట్అవుట్ గానీ ఆయన అంతా చూస్తా ఉంటే మనకు ప్రభాస్ గానీ ఇలాంటి కట్అవుట్లు గుర్తుకొస్తాయి.
అవునా,
సో మరి ఆయన ఎట్లాంటి సినిమాలతోని ఇండస్ట్రీకి పరిచయం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
నాకు తెలిసి PuriJagannadh గారితో అయితే బాగుంటుంది.
ఏ డైరెక్టర్? ఎందుకోసమని పూరి గారు?
ఎందుకంటే ఆయన చాలా మరి మన కొత్త వాళ్ళ, ఇప్పుడు మన సెలబ్రిటీ సెలబ్రిటీ కొడుకులని ఫస్ట్ ఆయన ఇంట్రొడ్యూస్ చేసిన ఆయనే కదా. ఇప్పుడు మన రామ్ చరణ్ గారిని కూడా అతనే కదా. ఎందుకంటే ఆయన ఆయన బాగుంటాయి, ఆయన సినిమాలు బాగుంటాయి, దమ్మున్న దమ్మున్న మూవీస్ తీస్తాడు ఆయన. అట్లా PuriJagannadh గారు అంటే
సో అన్న ఇప్పుడు ఫ్యూచర్ లో akiranandan గారిని మనము ఏ లెవెల్లో చూడబోతున్నాం అనుకోవచ్చు?
మాటలు లేవు, హై లెవెల్ ఉంటాడు ఆయన. కట్అవుట్ చూస్తేనే సూపర్ ఉన్నది కట్అవుట్.
ఓకే, ఏదైనా డైలాగ్ చెప్పండి అన్న పవన్ కళ్యాణ్ గారి.
ఓ వాస్తవానికి ఈ రోజు హరిహర వీరమల్లు రావచ్చు, దానికన్నా ముందు మళ్ళీ వస్తుంది ఓజీ. అందరూ చూడాలి, బ్లాక్ బస్టర్ చేయాలని కోరుకుంటూ జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
నుంచి ఫస్ట్ సాంగ్ వచ్చింది కదా, సో చూసిన తర్వాత ఓజీ సినిమాలో akiranandan కూడా ఉంటాడు పవన్ కళ్యాణ్ కొడుకు అంటున్నారు. సో నిజంగా ఉన్నాడు అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ నేను ఆ సాంగ్ చూసిన తర్వాత, ఆ బుల్లెట్ బైక్ మీద కట్అవుట్ చూసిన తర్వాత ఉంటాడని ప్రతి ఒక్క ఆడియన్ అనుకుంటున్నాడు. ఎందుకంటే akiranandan క్రేజ్ సినిమా ఇండస్ట్రీలో అడుగు పెట్టక ముందే Akira Nandan separate fan base separate గా చేసుకున్నాడు ఆల్రెడీ. మెగా ఫ్యామిలీకి అతనికి సంబంధం లేదు, ఎందుకంటే MegaFamily నుండే వచ్చాడు. కానీ మెగా ఫ్యామిలీలో అందరు మూవీ తీసాక స్టార్డమ్ వచ్చింది, ఆయనకి మూవీ తీయక ముందే స్టార్డమ్ వచ్చింది.
సో ఒకవేళ మరి ఉంటాడు అంటున్నారు కదా, సో ఉంటే ఎట్లా ఉంటది సినిమా?
ఆ.
ఏ ఏ లెవెల్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు సినిమా?
నాకు తెలిసి ఆయన పవన్ కళ్యాణ్ తరువాత త్రివిక్రమ్ గారిని రెండో ఫాదర్ గా ఆయన నమ్ముతాడు. ఆయనతో ఆయన అడుగుజాడలో నడుస్తున్నాడు కాబట్టి ఆ, మంచి పాత్ర పడుతుందని నేను అనుకుంటున్నాను. బేసిక్ గా ఇంకా పవర్ స్టార్ సన్ అంటే ఇంకా మేనియా ఉంటది, బ్లడ్ గ్రూప్ లో ఉంటది కాబట్టి ఇండస్ట్రీ మొత్తం షేక్ అయిపోయింది ఆయన వస్తే మాత్రం.
ఇప్పుడు ఓజీ సినిమాలో క్యామియో రోల్ గానీ ఇట్లా ఈ క్యారెక్టర్ పక్కన పెడితే దాన్ని సింగిల్ గా ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటే ఏ డైరెక్టర్ చేస్తే బాగుంటుంది తెలుగు సినిమా ఇండస్ట్రీ?
ఆ, ఆ.
తెలుగు సినిమా ఇండస్ట్రీలో నాకు తెలియదు కానీ తమిళ్లో లోకేష్ కనకరాజు తోటి ఒక మూవీ పడితే మాత్రం ఊర మాస్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. తీయాలని నేను అనుకుంటున్నాను. లోకేష్ కనకరాజు గారు కూడా నాగార్జున గారిని ఎలా కింగ్ ని ఇప్పుడు ఎక్కడ చూసినా సినిమా మీదే డామినేషన్ మావాడిది అన్న రేంజ్కి వెళ్ళిపోయాడు కాబట్టి ఆ, అలా చూపెడితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
హాయ్.
సో రీసెంట్ గా ఓజీ సినిమా నుంచి ఫస్ట్ సాంగ్ వచ్చింది కదా, సో ఆ సాంగ్ చూసిన తర్వాత ఓజీ సినిమాలో akiranandan పవన్ కళ్యాణ్ గారి కొడుకు కూడా ఉంటాడని చెప్పేసి చాలా మంది అంటున్నారు.
ఉమ్.
నిజంగా ఉన్నాడా?
ఉంటే ఫ్యాన్స్ గా మాకే హ్యాపీ అన్నయ్య. ఎందుకంటే నేను చిన్నపిల్లడప్పుడు సూపర్ స్టార్ కృష్ణ గారు మహేష్ బాబుని తీసుకొచ్చి ప్ర- ప్రశాంతంగా షూటింగ్ చేయించాడు. అతను ఒక స్- ఈ రోజే చూస్తే అప్పుడు మహేష్ బాబు ఎక్కడ, ఇప్పుడు మహేష్ బాబు ఎక్కడ?
అవును,
ఇప్పుడు ఒక తండ్రికి కొడుకుని ఎలా డెవలప్మెంట్ చేయాలో తండ్రికి తెలుసు.
తెలుసు.
అలాగా akiranandan కూడా వస్తే మాకు ఫుల్ హ్యాపీ, ఫుల్ మిల్స్, అందరు ఫుల్ మిల్స్.
సో ఒకవేళ నిజంగానే ఓజీలో akiranandan గారు ఉంటే ఈ సినిమా ఏ లెవెల్లో ఉంటుంది అనుకుంటున్నారు?
ఒక హాలీవుడ్ రేంజ్ ఉంటుంది అన్నయ్య. హాలీవుడ్ రేంజ్ రికార్డులు మళ్ళీ వాళ్ళ రికార్డ్ మెగా పవర్ రికార్డులు ఎవరు కొట్టలేరు, ఎవరు చెరిపేయలేరు. వాళ్ళ రికార్డు వాళ్ళే బద్దలు కొట్టి కొత్త చరిత్ర సృష్టిస్తారు.
ఓకే అన్న, ఓజీ సినిమాలో కాకుండా akiranandan ని సింగిల్ గా ఇండస్ట్రీకి ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటే ఏ డైరెక్టర్ చేస్తే బాగుంటుంది?
ఉమ్. ఉమ్. నాకు పూరి గారు అయితే బెస్ట్ అనిపిస్తుంది.
పూరి గారు ఎందుకోసం అన్న?
ఎందుకంటే చరణ్ బాబుని తీసుకొచ్చింది ఆయనే. ఎందుకంటే పూరి గారు ఏంటంటే ఒక ఆర్టిస్ట్ ని ఎలా చూపించాలి, ఎలా డైలాగ్ మాడ్యులేషన్ చేయించాలి, ఆ క్యారెక్టర్ కి ఎలా చేస్తే బాగుంటది అని గైడెన్స్ ఇవ్వగల వ్యక్తి.
ఎట్లా ఎలివేషన్ ఇవ్వాలి?
ఆ క్యారెక్టరేషన్ హీరో ఇలా ఉండాలి, ఇలా చేయాలి, అలా ఉండాలి అనేది చూపించే వ్యక్తి పూరి గారే. పూరి గారు ఏంటంటే ఒక పాత రాయిని తీసుకొచ్చి ఆయన ముందు పెట్టిన చెక్కి ఒక మంచి శిల్పం తయారు చేస్తాడు.
మంచి
అటువంటి డైనమిక్ డైరెక్టర్ పూరి గారు. పూరి గారి వల్లే సాధ్యమైంది.
అన్న, ఇప్పుడు నార్మల్ గా akiranandan చూస్తా ఉంటే ఒక పవన్ కళ్యాణ్ గారి కొడుకుగా మీకు ఆయనను చూస్తే ఏమనిపిస్తుంది అసలు?
ఉమ్. నాకు ఫ్యూచర్ ప్రభాస్ అనుకుంటున్నాను, ఫ్యూచర్ ప్రభాస్ అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆ స్టైలు, ఆ నడక, ఆ ఇది, ఆ కట్టు చూస్తే ఫ్యూచర్ ప్రభాసే. ఎందుకంటే మన ఆ రేంజ్ కి వెళ్తున్నాం మనం. ఇప్పుడు ఒకప్పుడు మన తెలుగు రాష్ట్రాల వరకే ఉండేది ఏది, ఒక తెలుగు సినిమా.
ఇప్పుడు ప్రపంచ స్థాయిలో
ఒక తెలుగు సినిమా ఒకానొక టైంలో చిరంజీవి గారు ఎంతో బాధపడ్డారు. ఓ ఫంక్షన్ లో అందరు ఫోటోలు ఉన్నాయి, మన తెలుగు వాళ్ళ ఫోటోలు లేవు.
లేదే,
ఎంత బాధపడి ఉంటారు, ఎంత అసలు చెప్పుకోలేని బాధ. ఈ రోజున దాన్ని తీసుకెళ్లారు.
మన వాళ్ళవే.
ఎవరు తీసుకెళ్లారు? ఒక రాజమౌళి వల్ల.
ఎక్కడికి వెళ్ళింది? ప్రపంచ దేశాలకు వెళ్ళింది ఒక తెలుగు సినిమా. ఈ రోజున అన్ని చోట్లకి వెళ్ళిపోతున్నాం, వెళ్తున్నాం కూడా. మొన్న జూనియర్ ఎన్టీఆర్ గారు వెళ్ళారు, జపాన్ వెళ్ళారు. అక్కడ జపాన్ వాళ్ళు మన తెలుగు నేర్చుకొని అన్నా అన్నా అని ఎంత ఆప్యాయంగా, అంటే మనం ఎన్ని ఖండాలు ఎన్ని దేశాలు మా వెళ్ళిపోతున్నాం.
అన్నా అన్నా అని.
మన తెలుగు సినిమా, మన తెలుగు సినిమా గొప్పతనం ఎక్కడికి వెళ్ళింది? మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే అక్కడికి వెళుతుంది మన సినిమా. మనం గొప్పగా ఫీల్ అవ్వాలి. ఒక mega power star, mega star అక్కడ నుండి మన ఒక హీరో వస్తున్నాడంటే ఏ ఆ రేంజ్ అది తెలుసుకుని అబ్బా ఒళ్ళు పూనకం వచ్చేస్తుంది. చెప్పలేం మనం. మనం ఇండస్ట్రీ హిట్ కొడతాం, బ్లాక్ బస్టర్ సూపర్.